ఇది మణికర్ణిక ఘాట్ అండి. బ్రహ్మ తపస్సు చేసుకున్న తర్వాత ఉద్భవించినటువంటి పుణ్యజలం. సో ఇంతకంటే పుణ్యజలము ఎన్నో కల్పాలకు ముందల బ్రహ్మ ఇక్కడ తపస్సు చేసుకున్న తర్వాత వచ్చినటువంటి పుణ్యజలం. ఈ మణికర్ణిక అమ్మవారి చెవిదిద్దులు పడిపోయిన తర్వాత, ఈ నీళ్ళలో పడిపోయిన తర్వాత స్వామివారి వెతికిచ్చిన తర్వాత దీనికి అలాగే అనేక పురాణాలు అనేక రిఫరెన్స్లు ఉన్నాయి. బట్ ఇది మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాట్ అందరూ పన్నెండింటికి ఇక్కడ దేవతలు వచ్చి ప్రతీతి. సో ఇది ఇక్కడ స్నానం చేస్తారు మణికర్ణిక ఘాట్ దగ్గర అందరూ కూడా మధ్యాహ్నం పన్నెండింటికి సంకల్ప సహితంగా.